Everyone, I'm Shirisha. ఈ వీడియోలో నేను కొరియన్ ఆల్ఫాబెట్స్ని సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కొరియన్ ఆల్ఫాబెట్స్ని కొరియాలో హంగుల్స్ అని అంటారు. ఈ హంగుల్ మన తెలుగు ఇలాగానే కాన్సనెంట్స్ అండ్ వవల్స్ అనేవి ఉంటాయి. 10 basic consonants and 21 vowels అనేవి ఉంటాయి. ఫస్ట్ మనం ఈ 21 వవల్స్ నుంచి స్టార్ట్ చేద్దాం. సో ఇవి 21 వవల్స్. వీటిని ఎలా రాయాలో చూద్దాం. ఆ, యా, ఓ, యో, ఊ, యు, ఊ, యు, ఈ, ఈ. తెలుగు ఆల్ఫాబెట్స్లో రాద్దాం. ఆ, యా, ఓ, యో, ఊ, యు, ఊ, యు, ఈ, ఈ. ఆ, యా, ఓ, యో, ఊ, యు, ఊ, యు, ఈ, ఈ. అండ్ ఇవి కంపౌండ్ వవల్స్ అంటారు. వీటిలో ఈ 2 అనేది సేమ్ సౌండ్ ఇస్తుంది. ఏ, ఏ. అండ్ ఈ 2 కూడా సేమ్ సౌండ్ వస్తుంది. ఏ. అండ్ ఇది ఉ ప్లస్ ఈ, ఉ ప్లస్ ఈ, ఉ. అండ్ ఇది వి, వి, వో, వో. ఈ లాస్ట్ 3 వవల్స్ అనేవి సేమ్ సౌండ్ వస్తుంది. వే, వే. సో ఇవే 21 వవల్స్, చాలా ఈజీ. ఇంకోసారి అందాం. ఆ, యా, ఓ, యో, ఉ, యు, ఉ, యు, ఇ, ఈ. ఏ, ఏ, ఉ, వి, ఓ, వే. ఆ, యా, ఓ, యో, ఉ, యు, ఉ, యు, ఇ, ఈ. ఏ, ఏ, ఈ, వి, ఓ, వే. సో ఇవి 21 వవల్స్ చాలా ఈజీగా ఉంటాయి. వీటిని మీరు ఒక నోట్స్లో రాసుకుంటే మీకు నెక్స్ట్ మెమరైజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. That's it. ఇవి 14 కాన్సనెంట్స్. వీటి సౌండ్ ఎలా పలకాలో చూద్దాం. ఈ ఆల్ఫాబెట్ గా అనే సౌండ్ చేస్తుంది. గా, నా, ద, ర, మ, బ, స, జ, ఛ, క, ట, ప, హ. గ, న, ద, ర, మ, బ, స, జ, చ, క, ట, ప, హ. సో ఈ 0 అనే దానికి సౌండ్ ఉండదు, ఫస్ట్ సౌండ్ ఉండదు, కానీ దీన్ని ఇంగ్గా వాడతారు. అలాగే వవల్స్కి సపోర్ట్గా వాడతారు. లైక్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఆ రాసే ముందు దీన్ని ఇలా యూజ్ చేస్తారు, వవల్స్కి సపోర్ట్గా కూడా యూజ్ చేస్తారు అండ్ పలికేటప్పుడు ఇంగ్గా ప్రొనౌన్స్ చేస్తారు. అయితే ఈ గా అనే సౌండ్ కాగా మారుతుంది, కా అనే సౌండ్ కూడా ఇస్తుంది.
క. అండ్ ఈ దా అనే సౌండ్ ఏమో తా లాగా మారుతుంది. ఈ రా ఆర్ సౌండ్ ఎల్ లాగా మారుతుంది. బి సౌండ్ పి లాగా మారుతుంది. సో ఇందులో ఇలా కూడా సౌండ్ చేస్తాయి. ఈ గాని కాలాగా ప్రొనౌన్స్ చేస్తారు, ఈ దాని తాలాగా, ఆర్ని ఎల్ లాగా, బిని పాలాగా ప్రొనౌన్స్ చేస్తారు. అండ్ ఇందులో మనకి డబుల్ కాన్సనెంట్స్ అనేవి కూడా ఉంటాయి. ఆ డబుల్ కాన్సనెంట్స్ కూడా తెలుసుకుందాం. ఇవి డబుల్ కాన్సనెంట్స్. ఈ జి అనే సౌండ్ కే లాగా మారుతుంది కదా, సో అలాగా ఇక్కడ రాసుకున్నాము కే కా. దీన్ని డబల్ దోస్తో పలకాలి అంతే. కానీ కా, టాని టా. ఈ బి సౌండ్ పి లాగా మారుతుంది కదా, సో అది ప. అండ్ ఎస్ సౌండ్ స, జ. క, ట, ప, స, జ. వీటిని డబల్ డోస్లో పలకాలి అంతే. వీటిని డబల్ కాన్సనెంట్స్ అంటారు. ఇవి కాన్సనెంట్స్. ఈ జి అనేది కే లాగా ఎలా మారుతుందని కన్ఫ్యూజ్ అవ్వచ్చు, కానీ వీటిని రాసేటప్పుడు ఈ జీని కే లాగా మారుస్తారు. వాటిని మనం సెంటెన్స్ తయారు చేసేటప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. సో ప్రజెంట్ అయితే వీటిని కాన్సనెంట్స్ అంటారు. ఈ సౌండ్ అనేవి వీటిలా ఉంటుంది. గ, న, ద, ర, మ, బ, స. దీన్ని అలాగ పలకొచ్చు, ఎందుకంటే వవల్స్కి సపోర్ట్గా యూజ్ చేస్తాం కాబట్టి. ఆ, జ, చ, క, త, ప, హ. గ, న, ద, ర, మ, బ, స, ఆ, జ, చ, క, ట, ప, హ. సో ఇవి కాన్సనెంట్స్. వీటినే కాన్సనెంట్స్ అంటారు. వోవెల్స్ అండ్ కాన్సనెంట్స్ చాలా ఈజీగా ఉన్నాయి. I hope మీకు అర్థమవుతుంది అనుకున్నాను. వీటిని మాత్రం ఒక నోట్స్లో రాసుకొని ఒక 2 టైమ్స్ రాస్తారంటే ఖచ్చితంగా వస్తుంది. మీకు ఈ కాన్సనెంట్స్ వోవెల్స్ అని అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ యూస్ఫుల్ అయితే లైక్ చేయండి. That's it.